పాండ్యం ఆర్జీఎం కాలేజ్లో రెండు స్ట్రాంగ్ రూముల వద్ద సీసీ కెమెరాలు పనిచేయలేదు నంద్యాల డ్రోన్ నియోజకవర్గం స్ట్రాంగ్ రూముల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు గుర్తించారు సీసీ కెమెరాలు పనిచేయకపోవడంపై జిల్లా ఎన్నికల అధికారికి టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబ్రి ఫిర్యాదు చేసింది సీసీ కెమెరాల పర్యవేక్షణలపై ఎన్నికల అధికారి సీరియస్ అయింది ఎందుకు పనిచేయడం లేదో వివరణ ఇవ్వాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు